Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దినమూల వాక్యముగా మత్తయి సువార్త 10వ అధ్యాయము 42వ వచన భాగాన్ని చదువుకుందాం. మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవానిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రము తాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకొనడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. చూడండి ప్రియులారా, నిశ్చయముగా నేను నీతో చెప్పుచున్నాను అనేటువంటి మాటని ఇక్కడ త్రిత్వమైనటువంటి దేవాది దేవుడు, లోకరక్షకుడైనటువంటి యేసునాథుడు ఈరోజు చక్కటి విషయాన్ని మనకు తెలియజేస్తున్నాడు. చూడండి ప్రియులారా, నిశ్చయం, ఇది గ్యారంటీగా జరుగుతుంది అనేటువంటి విషయాన్ని లేఖనాలు మనం చూస్తున్నాం. ఏమిటి ఆ విషయం అని అంటే ప్రియులారా, నీవు నా పేరట అనగా క్రీస్తు పేరట నీవు ఏదైనాను చేసిన యెడల, లేక గిలాసుడు చల్లటి మంచి నీళ్లు ఇచ్చిన యెడల దానికి ప్రతిఫలము నీవు పోగొట్టు కొనవు అనేటువంటి విషయాన్ని ప్రియులారా లేఖనాలలో మనము చాలా ఖచ్చితంగా చూడగలుగుతున్నాం. నా పేరట ఈ చిన్నవానిలో అనేటువంటి మాట మనం చూస్తున్నాం. చిన్నవాడు అని అంటే దానికన్నా ముందు ఇంకా పెద్దవాడు అనేటువంటి మాట కూడా మనం చూస్తుంటాం. చూడండి ప్రియులారా, పెద్దవాడు అని అంటే చూడండి, చిన్నవాడు అంటే అర్థం ఏంటంటే ప్రియులారా, ఏదైనా సహాయము ఏదైనా మనం ఇచ్చేది మనం ఎలా చూస్తామని అంటే మన వాళ్ళ లేదా మన స్నేహితుల, మనకు కావలసిన వారా హోదాలు మనం చూస్తూ ఉంటాం. చూడండి ప్రియులారా, ఆ భేదము చిన్న పెద్ద అనేటువంటి భేదములు ఏవైతే ఉన్నాయో, నువ్వు చేసేటువంటి సహాయ విషయంలో ఏదైతే భేదములు ఉన్నాయో ఆ భేదములను బట్టి గనక ప్రియులారా నువ్వు గనక జీవిస్తే దేవుని ద్వారా వచ్చే ప్రతిఫలము నీవు పొందలేవు అనే విషయాన్ని లేఖనాలు మనం చూస్తున్నాం. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు అని వాక్యం సెలవిస్తున్నది. కనుక ప్రియమైనటువంటి దైవ జనాంగమా, ఈ నేటి యొక్క ఉదయకాల సమయమందు నీవు ఎదుటి వారికి సహాయము చేసే గుణం ఉన్నప్పుడు నీవు దేవుని ద్వారా సహాయం పొందుతావు. ఎదుటి వారిని ప్రేమించే గుణం ఉన్నప్పుడు దేవుని ప్రేమను పొందుకుంటావు. ఎదుటి వారిని ఆదరించే గుణము నీవు కలిగి ఉన్నప్పుడు దేవుని ఆదరణను పొందుకుంటావు. ఎదుటి వారి విషయంలో స్పందించేటువంటి స్వభావమును కలిగి ఉన్నప్పుడు నీ విషయంలో దేవుడు స్పందించటానికి, నీ విషయంలో దేవుడు కల్పించుకునడానికి, నీ విషయంలో దేవుడు వ్యాజ్యమాడటానికి ముందుంటాడనే విషయాన్ని ప్రియులారా లేఖనాలు మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే యోబు అనేటువంటి భక్తుడు ఉన్నాడు. అతడు అనేకులకు దీవెనకరముగా ఉన్నాడు.
అనేకులకు ఆశీర్వాదకరంగా ఉన్నాడు. ఆయన ధనవంతుడు గనక, ఆ దేశంలోని గొప్ప ధనవంతుడు గనక ఆయన ఉన్నాడు అనేటువంటి మాట ఒకవేళ మీరు మాట్లాడచ్చు. ప్రియులారా, నీకు కలిగిన దానిలోనే దేవుడు మాట్లాడుతున్నాడు. నీకు కలిగింది ఏమిటి అని అంటే ఖర్చు లేనటువంటిది గిలాసుడు మంచినీళ్ళు అనేటువంటి విషయాన్ని ప్రియులారా మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు వారు నీకు బోధిస్తున్నది వెండినియ్యి, బంగారం ఇయ్యి, నీ ఆస్తిని అని చెప్పట్లేదు. ఆయన నీ కలిగిన గ్లాసుడు మంచినీళ్ళు అనే విషయాన్ని ప్రియులారా ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఈనేటి ఉదయ కాల సమయమందు ఆ గ్లాసుడు మంచినీళ్ళు కూడా ఇవ్వని వాళ్ళు ఉన్నారు ప్రియులారా. ఆ గ్లాసుడు మంచినీళ్ళను కూడా ఇచ్చేటువంటి వారిలో భేదములు చూపించేటువంటి వారు ఉన్నారు ప్రియులారా. ఒక విషయాన్ని మనం గమనించినట్లయితే ప్రియులారా, ఎక్కడో మనం ఆలోచించవలసిన అవసరం లేదు. మన సేవకులే కావచ్చు, మన సంఘస్థులే కావచ్చు, మన ఇంటికి వస్తే మనం ఇచ్చే గ్లాసుడు మంచినీళ్ళు కూడా తాగలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు మనం ఉన్నాం. చూడండి, ఇదేం ప్రేమ? ఇది ఎక్కడి ప్రేమ? కుష్ఠరోగులను వెళ్ళి హత్తుకున్న ప్రేమనా ఇది? బీదవారితో కలిసిపోయిన ప్రేమనా ఇది? పాపులను చేర్చుకున్న ప్రేమనా ఇది? కాదు. చూడండి ప్రియులారా, భేదములు చూపించేటువంటిది, భేదములు చూపించేటువంటిది. కనుక ఈ ఉదయ కాల వాక్యం సెలవిస్తుంది, నిశ్చయముగా నీకు కలిగినటువంటి దానిలో ఇతరులకు నువ్వు సహాయం చేసేవాడివై ఉండాలి. ప్రియులారా, మనము ప్రార్థన చేసే అలవాటు ఉంది, సంఘానికి ఎలా అలవాటు ఉంది, దేవుని సన్నిధిలో నిలబడే అలవాటు, వాడబడే అలవాటు, ప్రతి విషయంలో దేవుని సన్నిధిలో మనం ఉండే అలవాటు ఉన్నది. కానీ ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, నీ ధర్మ కార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరవలసి ఉన్నవి. కొర్నేలు యొక్క ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా వెళ్ళి ఉన్నాయట, జ్ఞాపకార్థంగా వెళ్ళినట. కనుక నువ్వు చేసేటువంటి దాన ధర్మాలు చాలా ప్రాముఖ్యమైనవి. ఎందుకంటే నువ్వు ఒక్క వంతుగా ఇస్తే దేవుడు నీకు పదంతులుగా దానిని చెల్లిస్తాడనేటువంటి విషయాన్ని ప్రియులారా దేవుని యొక్క లేఖనాలలో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, ఎందుకు ఇలా దేవుడు ఖచ్చితంగా నిశ్చయముగా ప్రతిఫలం ఇస్తానని అంటున్నాడంటే ప్రియులారా, ఇదే మత్తయి సువార్త 25వ అధ్యాయం 40 వచనంలో ఆయన చక్కగా అంటాడు కదా, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులో ఒకనికి మీరు చేసిదిరి గనక నాకు చేసిదిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో నేను. అవును ప్రియులారా, ఒక ఆదివారమే కావచ్చు, నీ ఇంట్లో పిల్లల బర్త్డే కావచ్చు, నీ మ్యారేజ్ డే కావచ్చు, లేదంటే నీ ఇంట్లో జరిగే ఏ ఫంక్షన్ అయినా కావచ్చు ప్రియులారా, దాంట్లో నీ బంధువులకు స్నేహితులకు పెట్టేదానికంటే బదులుగా నీ సంఘస్థులను నీ సేవకులందరినీ పిలిచి గొప్పల కోసం పెట్టుకునే దానికి బదులుగా నువ్వు కొంత వండుకున్నటువంటి దాంట్లో తీసుకుని వెళ్ళి పేదలకు పెట్టడం.
లేమిలో ఉన్నటువంటి వారికి, కలిమిలో ఉన్నటువంటి వారికి, ఆకలితో అలమటిస్తున్నటువంటి వారికి పెట్టినప్పుడు అంట ప్రియులారా, వాక్యం సెలవిస్తున్నది చాలా స్పష్టముగా, అది నాకు చేసినట్లే. అల్పులైనటువంటి లేని వానికి మీరు చేశారు కనుక ఇది నాకు చేసినట్లే. దానికి ప్రతిఫలము దేవుడిస్తాడట, ప్రతిఫలం దేవుడిస్తాడట. చూడండి ప్రియులారా, హెబ్రీ గ్రంథకర్త అపోస్తలుడైనటువంటి పౌలు అంటాడు కదా, 10వ అధ్యాయం చూడండి, ఒక్కసారి ఆ మాట మనం చదువుకుందాం. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం. 6వ అధ్యాయం 10వ వచనం, మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. ఎంత చక్కటి మాట అండి. ఆయన అన్యాయస్తుడు కాదు. నువ్వు దేవుని సేవకులను కావచ్చు, పరిశుద్ధులను కావచ్చు, నీతిమంతులను కావచ్చు, సంఘ విశ్వాసులను కావచ్చు, సంఘ పెద్దలను కావచ్చు, లోకములో ఉన్నటువంటి అన్య జనాంగంలో ఉన్నటువంటి వారిని కావచ్చు, హాస్పిటల్ ఉన్న రోగులను కావచ్చు, నీ గ్రామంలో ఉన్నటువంటి రోగులు కావచ్చు, బలహీనులు, అడుక్కునేటువంటి వారు, గుడ్డివారు, కుంటివారు ఎవరైనా కావచ్చు, వారికి దేవుని బట్టి నీ గొప్పల కోసము కాదు, నీ పేరు ప్రఖ్యాతుల కోసము కాదు. చూడండి ప్రియులారా, ఈరోజు ఒక జన్మదినం వచ్చిందంటే, మ్యారేజ్ వచ్చిందంటే 10 మంది స్నేహితులను పిలుచుకొని రోడ్ల మీద హంగామా చేస్తూ ఉన్నారు. ఇండ్లలో కూటాలు పెట్టుకొని గొప్పగా ఎంతో ఆర్భాటములు చేసుకుంటున్నారు. కానీ ఆయన పేరిట ఒకరిని కడుపు నింపుతున్నామా? ఆయన పేరిట ఒకరికి సువార్త ప్రకటిస్తున్నామా? ఆయన పేరిట ఎవరికైనా ఓ 10 రూపాయలు దానం చేస్తున్నామా? ఆయనను బట్టి చేసినప్పుడట ఆయన ఆ ప్రేమను మరుచుటకు ఆయన అన్యాయస్తుడు కాడట. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఈ ఉదయకాల సమయంలో నిశ్చయముగా నువ్వు ప్రతిఫలము నువ్వు పొందాలి అని అంటే దేవుని బట్టి నువ్వు సమాజంలో ఇతరులకు దీవెనకరముగా ఉండు. నువ్వు అనేకులకు దీవెనకరముగా ఉండే గుణమును కలిగి ఉంటే నిన్ను ఆ విధముగా దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అట్టి భాగ్యము యోగ్యత దేవుడు మనకందరికీ కలగజేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడని వందనాలు, స్తోత్రాలు. ఎన్ని మాటలు నాలో మాలో మా అందరిలో ఫలింపజేసి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.